తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడంతో పాటు అన్నా క్యాంటీన్లను ఓపెన్ చేయడం, పెన్షన్ 4000 పెంచడంతో పాటు మరికొన్ని కార్యక్రమాలు చేపట్టేందుకు సంతకాలు చేయడాన్ని హర్షిస్తూ పలువురు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ సందర్భంగా పలువురు ఈ విషయాలపై మాట్లాడారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం పట్ల పలువురు లాయర్లు హర్షం వ్యక్తం చేశారు. అన్న క్యాంటీన్లు మళ్లీ తెరవడంతో పేదల ఆకలి తీరుతుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. అంతేకాక పెన్షన్ 4000 పెంచడాన్ని హర్షించడం జరిగింది.
కొన్ని వందల అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేశాడు. నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు, నా పేదలనే ఒక ధనవంతులైనటువంటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ పేదవాడి కాడి నోటి ముద్దులు లాగేస్తే, ఈ రోజు ఆయన నాలుగో సంతకంలోనే 100 రోజుల్లో రాష్ట్రంలో ఏ ప్రాంతాల్లో అన్నా క్యాంటీన్లు అవసరం ఆ ప్రాంతాలన్నింటిలో అన్నా క్యాంటీన్లు పెడతానని చెప్పి ఆయన నాలుగో సంతకాన్ని మరి పేదవాడి కోసం, పేదవాడి ముద్ద కోసం, పేదవాడి ముద్దని వాడి నోటికి అందించడానికి కోసం 5 రూపాయలకి అల్పాహారం, 5 రూపాయలకి భోజనాన్ని మరి ఆ పేదవాడికి ఏ జగన్మోహన్ రెడ్డి పేదవాడి కడుపు కొట్టాడో ఆ పేదవాడికి ఆ ముద్దను అందించడానికి ఆయన యొక్క నాలుగో సంతకాన్ని పెట్టి ఈ దేశంలోనే ధనిక మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఓ జగన్మోహన్ రెడ్డిని కోకట వేళ్లతో పెకిలించి వేసిన ఈ పేదవాళ్ళందరికీ అన్న క్యాంటీన్ రూపంలో ఆయన యొక్క బహుకరణ అందించినందుకు పేదల పక్షపాతిగా, ఒక దళిత వర్గానికి చెందిన వాడిగా నారా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ,
చట్టానికి వ్యతిరేకంగా చేసిన గత ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పై ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు, రైతులు అనేక మంది ఎన్నో ఇబ్బందులకు గురయ్యారు. జగన్ ప్రభుత్వం చేసినటువంటి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ చట్టపరంగా కూడా ఎన్నో సమస్యలను ఎదుర్కోవాల్సి వచ్చింది. దానికి అనుగుణంగా న్యాయవాదులు, అనేక మంది మేధావులు కూడా కోర్టు నిరసనలు చేయడం, కోర్టు బహిష్కరించడం అనే కార్యక్రమాలన్నిటినీ చేస్తున్నాము. అయినా కూడా గత ప్రభుత్వం కరుణ చూపలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయమని ఎన్నో విధాలుగా కోరినా కూడా గత ప్రభుత్వము దానిని రద్దు చేయలేదు. దానివల్ల కోర్టులు సరిగా సక్రమంగా జరగలేదు. అదేవిధంగా కోర్టులు కూడా మూత వేయాల్సిన పరిస్థితి కూడా నెలకొనింది.
అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ Chandrababu Naidu మేనిఫెస్టోలో చెప్పిన రీతిగా తను ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రెండవ సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన సంతకం చేశారు. చెప్పిన రీతిగానే చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేసి ప్రజలందరికీ మేలు చేకూర్చారు.
ఆంధ్ర రాష్ట్రం అంధకారంలో నిండిపోయింది, యువతకి భవిష్యత్తు లేదు అనే దిశగా ఉన్న తరుణంలో చంద్రబాబు నాయుడు గారు యువతకి ఆదర్శంగా నిలిచి మెగా డిఎస్సి రూపంలో వారికి ఆశీర్వదించడం చాలా ఆనందకరంగా ఉంది. ఎంతో మంది యువత వారి భవిష్యత్తు మీద కలలుకంటూ చీకటిలోనే మగ్గిపోతున్నటువంటి వారి ఆశలన్నింటినీ కడదేరుస్తూ ఈ రోజు చంద్రబాబు నాయుడు వారి జీవితాల్లో వెలుగు నింపినందుకు చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు స్కిల్ డెవలప్మెంట్ కోర్స్ అనే దాని మీద కూడా సంతకం చేసి యువతకి మంచి భవిష్యత్తుని వారి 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 స్కిల్ డెవలప్మెంట్స్ అన్ని భవిష్యత్తులో వారి ఉపయోగాల పరంగా, బిజినెస్ పరంగా డెవలప్ చేస్తూ వారి వారి భవిష్యత్తుకి మంచి బాటలు వేస్తూ ఈ రోజు దాని మీద సంతకాలు చేసి చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాగానే ప్రజలకి నేనున్నానని హామీలతో నిరూపించుకొని ఈ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నుంచి విముక్తి చేసిన దానికి ముందుగా మన సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాలు, ఆయన సూచనల మేరకు ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ వారికి అండగా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
విషయాన్ని బయటకు తెచ్చింది ఎన్టీ రామారావు గారు. తర్వాత చంద్రబాబు నాయుడు 200 చేశాడు, తర్వాత 1000 రూపాయలు చేశాడు, తర్వాత మళ్ళీ 2000 చేసి 3000కి ఇచ్చాడు చంద్రబాబు నాయుడు. అదే 3000కి జగన్ పార్టీ వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు 3000 చేశాడు. ఏ రోజు ఎక్కడ అదే జగన్ వచ్చిన ఇంతకు ముందు ఏ పార్టీలో జరగలే ఈ విధంగా. జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్లు కానీ ప్రతి ఒక్కళ్ళు మాలాంటి తక్కువ మాలాంటి కష్టం చేసుకునే వాళ్ళని అల్లాడించినారు బాగా. జగన్ వచ్చినాడని ఇళ్లలో కరెంట్లు తీసినారు, ఇళ్ళలు పడేసినారు, ఎన్నెన్నో ఘోరాలు చేశారు. కానీ మహానుభావుడు చంద్రబాబు నాయుడు పసుపు కుంకాలు ఇచ్చాడు, ఆడపిల్లలకి సహాయం చేశాడు, ఎన్నో మంచి పనులు చేసినాడు. ఆయన వచ్చి ఇప్పుడు రావటమే 4000 చేశాడు. ఆయన పింఛను చేసి ఎన్నో మంచి పనులు చేసి ఆయనకి రెండు చేతులు ఎత్తి దండం పెట్టాలి మహాన్.
నేను ఎన్నో ఏళ్ళుగా డిఎస్సి గురించి ఎదురు చూస్తున్నాను. ఈనాటికి నా కల నెరవేరింది. మెగా డిఎస్సి తోటైనా నా శాశ్వత పరిష్కారం చంద్రబాబు నాయుడు గారు చూపించారు. ఈ డిఎస్సితో నేను జాబ్ గ్యారంటీగా కొట్టాలని నమ్మకం నాకుంది. జగన్ సార్ వాళ్ళే చంద్రబాబు నాయుడు గారు వేసిన డిఎస్సిని చేశారు, కానీ ఆయన అంతటా ఆయన ఇంతవరకు ఏ డిఎస్సి వదలలేదు. చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ వచ్చి మాకు డిఎస్సి వదిలి మా కల నెరవేరుస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారికి చాలా ధన్యవాదాలు. Thank you.
నిరుద్యోగ యువతకి సన్సెస్ స్కిల్ డెవలప్మెంట్ అనే ఏర్పాటు అందించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి మా నిరుద్యోగ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం.